మరియు ప్రకృతిని కూడా నేనే. నేనే బ్రహ్మ జ్ఞానమును, అదే సమయమున ప్రకృతి జ్ఞానమును కూడా నేనే. నేను పంచమహాభూత స్వరూపిణిని. నేను వేదమును, వేదేతరమైన సాహిత్యమును కూడా నేనే. జ్ఞానరూపమగు బ్రహ్మమును నేనే. నేనే అవిద్యారూపమగు జగత్తును. నేను పుట్టుకయే లేని అమృత స్వరూపమును, అట్లే పుట్టుక గల మత్స్య స్వరూపమును నేనే. బ్రహ్మలోకమును నేనే. పాతాళాది బ్రహ్మలోక పర్యంతం గల సమస్తమును నేనే. సర్వ ప్రపంచమును నేనే. నేను రుద్రులతోనూ వసువులతోనూ చరించుచుందును మరియు ఆదిత్యులతోనూ విశ్వే దేవతలతోనూ చరించుచుందును. నేను మిత్రావరుణులను ఇరువురిని, ఇంద్రాగ్నులను ఇరువురిని, ఇద్దరు అశ్విని కుమార్.